చిలకలూరుపేటలో శాలెం రాజు అని ఒక ఆయన ఉన్నాడు. పాస్టర్గా చలామణి అవుతున్నాడు. పెద్ద గూఢం అయింది. దేవుడు వాక్యాన్ని చర్చిలో మాట్లాడుకోకుండా మల్లెపూల గురించి మాట్లాడాడు.
అందరు పో అంటే ఎందుకు అందరూ ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే అంటారులే అని పెట్టాడు. కూట మొదలైన దగ్గర నుంచి కూటమి అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు. ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు. బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
విషయం ఏంటంటే మల్లెపూలు పెట్టుకోకూడదు, మల్లెపూలు మీరు చర్చి ముందు బళ్ళు అవన్నీ తీసేయండి అనే విషయాన్ని కొంచెం ఈ పెట్టుకునే వాళ్ళందరూ తిరుగుబోతులు అన్నట్టు మాట్లాడాడు. మల్లెపూలు పెట్టుకోవాలా వద్దా అనేది వాళ్ళ ఆత్మ స్థాయి మీద ఉండిద్ది. అది అర్థమవుతుందా? మల్లెపూలు బంగారం ఏంటి? బంగారంతోనైనా మిక్కిలి వెలగల వస్త్రములతోనైనాను మిమ్మల్ని అలంకరించుకోవద్దని దేవుడు చెప్పాడు. అంటే ఏంటి? బంగారాన్ని ఒంటి నిండా పోసుకోమాకండి అని చెప్పాడు. మిక్కిలి వెలగల వస్త్రాలంటే మీ శరీరాన్ని అవమానించేటట్టు మీ వస్త్రాలు ఉంచుకోమాకండి అని చెప్పాడు. విలువగల స్త్రీలాగా పద్ధతిగా ఉండనని చెప్పాడు. పూలు ఎందుకు తయారు చేసేది దేవుడు? భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగం అగ్నిమయమై ఉండునని రాపిస్తుంది. అంటే భూమి నుండి వచ్చే ఆహారం ఎందుకు వచ్చింది? మనుషులు ఆకలి తీర్చడానికే వచ్చింది. దేవుడు చేసే ఒక కారణం ఉండిద్ది. ఇప్పుడు మల్లెపూలకి పూలకి ఏం సంబంధం? పట్టుకొని అంత గట్టిగా మాట్లాడటానికి వాళ్ళకి పెట్టుకోవాలంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. నువ్వు అది పెట్టుకుని వచ్చిన వాళ్ళందరూ బజారులో నువ్వు ఎట్లా మాట్లాడతావు? సరే ఇది అయిపోయింది, నువ్వేదో నోరు జారో అయిపోయింది. ఈ విషయాన్ని నువ్వు లోపల ఎక్కడైనా వీడియో ఇంట్లో దాచేసుకున్నావా? లేదు. ప్రపంచ వేదిక మీద పెట్టావు, నేను అందరూ పొగుడుతారని యూట్యూబ్లో పెట్టి ఇష్టం వచ్చినట్టు దాన్ని తిప్పావు. ఇప్పుడు ఎవరికి చెడ్డ పేరు వచ్చింది? క్రైస్తవ్యం మొత్తానికి వచ్చింది చెడ్డ పేరు. క్రైస్తవ్యం మొత్తం మీద నింద. అంటే మీరందరూ ఇలా ఉంటారా? ఇప్పటికే చాలా మంది క్రైస్తవులందరూ కొంతమంది కామెంట్లో మీరందరూ అందుకే మొండపోపుల్లాగా ఉంటారేమో ఏమీ లేకుండా. అసలు ఎంత లోతైన మాటలు ఇవన్నీ, ఎందుకు ఇంత చేదస్తాం? వాళ్ళకి ఆ సమర్పణ ఉంటే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే రానివ్వు. మల్లెపూలకి పరలోకం ఏమైనా అడ్డమా? చేసింది దేవుడు దేనికి చేశాడు? మరి ఏంటిది అంటే విషయం ఏంటంటే, సరే ఎంత జరిగింది, ఎంత జరిగిన తర్వాత నువ్వేం చేయాలి? పొరపాటు మాట్లాడాను, నన్ను క్షమించండి అని రెండు ముక్కలు మాట్లాడితే అయిపోయింది. ఇప్పటికి బయటకు వచ్చి నేను తప్పు చేశానని చెప్ప అంటే బయట క్రైస్తవులు చూసే ధోరణి మారిపోతుంది ఇలాంటి చీడ పురుగుల వల్ల. మల్లెపూలు పెట్టుకున్న తప్పు కాదు. విషయం ఏంటంటే అది వాళ్ళ ఇష్టం. అది దేవుడు ఈ తలను తయారు చేశాడు, ఈ జుట్టును తయారు చేశాడు. ఇది ఈ జుట్టు ఈ తల ఇంత అందంగా ఉండగా ఇంక ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ నాకు ఎందుకని వాళ్ళు అనుకుంటే అది వాళ్ళ సమర్పణ. అది కదా. ఇంత అందంగా నన్ను చేశాడు దేవుడు. భూమి మీదకి వచ్చావంటే దేవుడికి నచ్చే కదా పంపించాడు. కుంటివాడినే కానీ, గుడ్డివాడినే కానీ, మచ్చలున్నోడినే కానీ, వాడిని కాదు వీడిని కానీ ఎవరు తయారు చేశాడు? యెహోవానైనా నేనే కదా అన్నాడు. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ, దేవుడు నన్ను ఇలా తయారు చేసినప్పుడు దేవుడికే నచ్చిన ఈ రూపాన్ని ఎందుకు నేను ఇంకో దాన్ని పెట్టి కవర్ చేయాలని వాళ్ళకు వచ్చిద్ది. అది వాళ్ళకు వచ్చిన రోజు వాళ్ళు తీస్తారు. నువ్వు ఎవరు మాట్లాడటానికి? అయినా దాని గురించి మాట్లాడడం నీ పనా? చర్చిలో నువ్వు పాపం గురించి చెప్పు, ఏ పాపంలో ఉన్నారో చెప్పు, దాని నుండి ఎలా విడుదల పొందాలో చెప్పు, ప్రభువుకు దగ్గర అవ్వాలని చెప్పు, ఎలా దగ్గర అవ్వాలో చెప్పు. ఇది కదా పరిచర్య పాస్టర్ పని. మల్లెపూలతో నీకేం పని? సాయంత్రం వ్యాపారం పెడుతున్నాను చర్చి బయట కదా. ఒక కన్ను పెద్ద కన్ను చేసి వస్తున్నాడు వీడియోలో. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఇంకా నువ్వు ఉన్నావు. వాళ్ళు అంటానికి కూడా ఏం లేదు, వాళ్ళు మంచోళ్ళు. మన దాంట్లో ఉన్నారు తోడేళ్ళు, ఇలాంటి శాలెం రాజులాంటి తోడేళ్ళు. జాగ్రత్తగా ఉండాలి.